ఇక్కడ కనిపిస్తున్న కాకరకాయలు టెర్రస్ గార్డెన్లో ఒకే కంటైనర్లో వేసినవండి. ఆల్రెడీ ఒక మూడు సార్లు హార్వెస్ట్ చేసాము. ఈవేళ హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఈ కాకరపాదు ఇవన్నీ మీకు చూపిద్దాము. అంటే ఇక్కడ టూ వెరైటీస్ ఉన్నాయండి, ఒక కంటైనర్లోనే ఈ రెండు వెరైటీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇవాళ హార్వెస్ట్ చేసేసాము. ఇంకా పిందెలు అవి ఉన్నాయండి, అవి వదిలేసాము. మట్టి మిశ్రమం ఎలా రెడీ చేసాము, అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏమి ఇస్తాము అన్నది ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందామండి.
నమస్తే, నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కాకరపాదు అండి. ఈవేళ ఇక్కడ మేము వేసిన కాకరపాదు చూపిస్తూ పెద్ద పెద్ద కాయలు కాసినాయండి. అవి అంత సైజు రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా ఈవేళ ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే కాకరపాదు మనకి ఎప్పుడు కూడా కాపు కాస్తూ ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు డీటెయిల్డ్గా తెలుస్తుంది. ఇదిగోండి, ఒకటే ఒక పెద్ద కంటైనర్లో ఇంక కాకరపాదు పెట్టామండి. దాంతోపాటు బర్బాటి కూడా జస్ట్ చిన్న మొక్కలు వేసాము, రెండు మొక్కలు, అవి కూడా మెల్లిగా క్రాపిస్తున్నాయి. మ్యాక్సిమం కాకరపాదులే వేసామండి ఇక్కడ. ఇదిగోండి, ఇంత పెద్దగా కనిపిస్తున్నా కోసామనుకోండి లేతగానే ఉంటున్నాయి చక్కగాను. ఇదిగోండి, ఇవన్నీ ఏవో పైనుంచి ద్రాక్ష గుత్తులు వేలాడుతున్నట్టే. ఆ మూలకు కూడా ఉన్నాయండి కాయలు. హార్వెస్ట్ చేస్తూ చూద్దాము. విత్తనం కరెక్ట్గా ఉండాలండి. విత్తనం సరైనదైతేనే మనకి మంచి దిగుబడి వస్తుంది. అలాగే కాకరపాదు ఎప్పుడు కూడా సన్లైట్ బాగా తగిలే చోటే పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం అన్నిటికంటే ఇంపార్టెంట్ కంటైనర్ అండి. కంటైనరు పెద్దది ఉంటేనే ఈ తీగజాతివి చక్కగా వేరు వ్యవస్థ మనకి పైన ఎంతగా పరుచుకొని కనిపిస్తుంది కదండి, అలాగే లోపల కూడా అంతగా విస్తరిస్తుంది వేరు వ్యవస్థ. అది విస్తరించాలి చక్కగా, అది బాగా అన్ని రకాలుగాను పోషకాలు అందుకోవాలి అంటే పెద్ద కంటైనర్ ఉంటేనే మనకి మంచి దిగుబడి వస్తుంది. మనమేమో ఇరవై లీటర్ల బకెట్లలో కూడా వేసేయచ్చు, కాకపోతే ఇంత దిగుబడి రాదండి. ఎప్పుడు కూడా తీగజాతి మొక్కలకి వెడల్పుగా కంటైనర్స్ ఉంటే మనకి ఆ వేరు వ్యవస్థ పరుచుకునండి దిగుబడి ఎక్కువ వస్తుంది. మామూలుగా సాయిల్ మిక్స్ మనం కలుపుకున్నప్పుడు ఎక్కువ కంపోస్ట్ శాతం ఉండేలాగా చూసుకుంటే చాలు. మెజర్మెంట్ ఎంత నేను లేదండి, కాకపోతే మనం మొదలు స్టార్టింగ్ స్టేజ్లో కంపోస్ట్ అది ఉండేలాగా సాయిల్ మిక్స్ చూసుకుని ఆ తర్వాత మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్ కిందో లేదంటే vermi compost, kitchen waste compost ఏదో ఒకటి మనం అందిస్తూ ఉండాలండి. పెద్దగా మనం ఏవేవో కొనుక్కురాక్కర్లేదండి. సీవీడ్ గ్రాన్యూల్స్ అని, బోన్ మీల్ అని ఇవన్నీ ఏమీ కొనుక్కురాక్కర్లేదు. మనకు అందుబాటులో ఉండే కిచెన్ వేస్ట్ తోటే చక్కగా మెన్యూర్ తయారు చేసుకుని మట్టిలో ఇచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇలాగ వస్తుందండి కాపు. మీరు చూస్తారు కదా నా పాత వీడియోస్ చూస్తే కిచెన్ వేస్ట్ మెటీరియల్లే నేను ఎక్కువ కంపోస్ట్ కింద ఉపయోగిస్తూ ఉంటాను. సరే అండి, ఇంకా హార్వెస్ట్ చేస్తూ మిగిలిన వివరాలు కూడా మాట్లాడుకుందాము.
కొంచెం పండుబారిన కాయలు అనుకోండి, మనం పులుసు, పచ్చడి ఇటువంటి వాటికి ఉపయోగించుకోవచ్చు. పచ్చికాయలు అయితే ఫ్రై, మసాలా కర్రీస్, అలాగే గుత్తొంకాయలా వండుకుంటాం కదా, అలా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. కాకరకాయతో చాలా రకాలుగా మనం వంటలు వండుకోవచ్చు అండి. ఇది హెల్త్కి మంచిదే. డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఎవరైనా కానీ చక్కగా తినొచ్చు కదా. ముందు అన్నిటికంటే మనం పెంచడం తేలికండి. చీడపీడలు మనకి పెద్దగా రావు. వేప నూనె ఇటువంటివి స్ప్రే చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఓడబ్ల్యూడిసి, వేప నూనె, లేదంటే పుల్ల మజ్జిగ ఇవి స్ప్రే చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి చీడపీడలు రావు. అలాగే పూత పిందె కూడా ఎక్కువ వస్తుందండి. దీంట్లో జస్ట్ రెండే రెండు పాదులు ఉన్నాయండి. వాటి నుంచి వస్తున్న దిగుబడి అండి ఇది. ఆల్రెడీ రెండు మూడు సార్లు కోసేసాము. కాకపోతే ఇప్పుడు ఒకటేసారి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కదా అని ఇవి హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదేమో పొడవుగా పెద్దగా కొంచెం లావుగా ఉండేది, ఇదేమో పొట్టిగా ఉంటుందండి కాకర. ఇంతే, ఇంతకంటే సైజు పెరగదు. పెద్దగా అయినా కానీ లేతగానే ఉంటుంది. అంటే గింజ ముదరదండి గమ్మున. మనం పందిర్లండి ఇలాగా అడ్డంగా పందిరి వేసుకోవచ్చు, ఇలాగ నిలువు పందిరన్నా వేసుకోవచ్చు. ఏదైనా సరే కాకరకి మనం పందిరి కంపల్సరీ ఇవ్వాలండి. పందిరి ఇచ్చినప్పుడే అది బాగా చక్కగా విస్తరించుకునండి మనకి కాపునిస్తుంది అనమాట. ఇలా పైకి కూడా వెళ్ళిపోయినాయండి, నేను చూసుకోనే లేదు. మనం ఎప్పటికప్పుడు కాయలు కోసేస్తుంటేనే మనకి మళ్ళీ కొత్త పంట వస్తూ ఉంటుందండి. అందుకని ఇంకా ఉన్నాయి కదా అని అలా వదిలేస్తూ ఉండకూడదు. మనం వదిలేస్తాను, ఇంకా పెరుగుతాయండి ఇవి. ఉంచేసాను ఇక్కడ కాయలు. ఇదిగోండి పైన ఒకటి ఉంది. ఇవి పచ్చగా ఉంటుందోటి ఆకుల్లో కలిసిపోయినాయండి. కొంచెం ఇలా టచ్ చేస్తే మనకి ఏదైనా కాయలు ఉంటే తెలుస్తుంది. ఇవి బరబాటిల్లాగే మూల మూల ఉండిపోతాయండి. పండిపోయి విచ్చుకున్నాక ఓహో ఇక్కడ కాకరపాదు అవి కాయ కోయడం మర్చిపోయినాను అనుకుంటూ ఉంటాను. ఇలా వేలాడిని అయితే మనకి తక్కువ తెలుస్తాయి కానీ ఆ పందిరి పైన ఉండిపోయినాయి తెలియదండి. నేల మీద వేసినా కానీ టెర్రస్ గార్డెన్లో వేసినా కానీ ఎండ బాగా తగిలితేనే మనకి పాదు బాగా పెరిగండి, మంచి దిగుబడి వస్తుంది. ఇంకా ఈ చివరి కూడా ఉన్నాయండి, ఇటు కూడా వచ్చేసింది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. ఆ ఏరియాకి ఇలాగ అడ్డపందిరి కింద వేసాం అనమాట. ఇటు కూడా చూడండి ఎంత ఉందో కాయ. కట్ చేసేస్తాను.
మనం ఎప్పటికప్పుడు సర్దుతూ ఉండాలండి. ఆ తీగలు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, సర్దాలి. సర్దకపోతే అవి ఇంకా పెరగవండి, అవి వంకర టింకర అయిపోయి ఇంకా ఆగిపోతాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే మనం ఏదో ఒక సపోర్టు, అంటే ఇలాగా బయటకు వెళ్ళిపోతున్న తీగలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ ఇలా బయటకు వెళ్ళిపోతున్న తీగ ఉంది కదా, దాన్ని జాగ్రత్తగా కొంచెం యువతలకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టామనుకోండి, ఇది అల్లుకుంటుంది అనమాట. అల్లుకున్నప్పుడే మనకి పూత పిందె నిలబడతాయండి, లేకపోతే అవి ఆ ఎండిపోయినట్టు అయిపోతాయి. ఒక్కొక్కసారి పడిలేచి కూడా వచ్చేస్తూ ఉంటాయి, అవి కూడా మనకి బాగానే కాస్తాయండి. ఇదిగోండి ఇది పండిపోతుంది, చిన్నగానే ఉంటుందండి, ఎక్కువ సైజు పెరగదన్నాను కదా, ఇదిగో చూడండి అప్పుడే పండిపోతుంది. కాకరకాయల్లోనే ఇంకా పొడవుగా ఉండేవి ఉంటాయండి, తెల్ల కాకరకాయలు ఉంటాయి. నాకైతే తెల్ల కాకరకాయ అంత టేస్ట్ అనిపించలేదండి, కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు చప్పగా ఉన్నట్టు అనిపించింది. ఈ కాకరకాయలు అయితే చేదు మరీ అంత ఎక్కువగా లేదు, బాగుందండి. ఆ గింజ కూడా ఎంత ముదిరినా కూడా మరీ గట్టిగా అయిపోకుండా లేతగా ఉండి చాలా టేస్ట్గా ఉన్నాయి ఈ కాయలు. కాకరకాయలు చిన్న చిన్నవి ఇలా వదిలేసాను కదండి, ఆ వదిలేసాక ఇంకొకసారి చెక్ చేద్దాము అని చెప్పేసి ఈ బర్బాటీలు అవి కోస్తున్నప్పుడు చూశానండి. చూస్తే చూడండి ఇక్కడ పైన చెప్పాను కదా పైన ఉండిపోతాయండి కాయలని, ఇది పండిపోతుంది కూడా. అలాగే ఇక్కడ ఇది ఒకటండి, ఇది చిట్టిగా ఉంటుందండి, పెద్దగా పొడవదన్నాను కదా, ఇది అప్పుడే రంగు వచ్చేస్తుంది చక్కగా. ఇక్కడ తీగలు చూసారా ఎలా వచ్చేస్తున్నాయో, ఇవి ఎప్పటికప్పుడు సర్దుకోవాలండి. మనం ప్రతిరోజు కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ తీగ జాతి మొక్కలు ఇలా ఎదుగుతున్న స్టేజ్లో మరీ ఎక్కువ తీగలు అటు ఇటు పాకేస్తూ ఉంటాయండి. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్టే. మనం ఇలాగా హార్వెస్ట్ తీసుకున్నాకండి వెంటనే మనం ఇలా పండాకులు ఉంటాయి కదండి, పండాకులు ఎండాకులు ఇటువంటివన్నీ కూడా తీసేసండి మొక్కకి కొంచెం లోడు తగ్గించాలండి. అంటే మనం ఎలాగా ఈ కాయలు ఇవన్నీ కోసేయడంతో చాలా వరకు మొక్క మీద ప్రెషరు తగ్గుతుందండి. దాంతోపాటు మనం ఈ పండాకులు ఎండాకులు తీసేయడంతో కొంచెం గాలి ఆడుతుంది అనమాట. మొక్కలకి కూడా గాలి ఆడి కొంచెం లైటింగ్ అది అంటే సూర్యరశ్మి బాగా తగిలినప్పుడే మంచి దిగుబడి వస్తుంది. అది కూడా మనం గమనించుకోవాలి. హార్వెస్ట్తో పాటు ఈ ప్రూనింగ్ కూడా ఇప్పుడే చేసేసుకుంటే అండి ఆ మొక్క వెంటనే సెట్ అయ్యి మళ్ళీ పూత పిందె ఇవన్నీ మళ్ళీ వస్తాయన్నమాట. అంటే ఆల్రెడీ ఈ పిందెలన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇవన్నీ ఇంకా వదిలేస్తున్నాను నేను. బరబాటి ఉన్నాయండి, బరబాటి కూడా కోసేస్తాను.
ఇది కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మనకి చీడపీడలు తక్కువగానే ఉంటాయి, దిగుబడి కూడా ఎప్పుడూ వస్తానే ఉంటుంది. ఇలా తేలికగా మన గార్డెన్లో పండే కాకర అలాగే బరబాటి ఇటువంటివి పెంచుకున్నాం అనుకోండి, మనకి శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కాకరలో మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనం హ్యాండ్ పాలినేషన్ చేయాలి అన్న బాధ లేదండి. చక్కగా అవే కాయలు తయారైపోతూ ఉంటాయి. ఈ వెనకాలకు కూడా వచ్చేసినాయండి కాయలు, అవి కూడా కోసేస్తాను. అలాగే కింద నుంచి బరబాటి కూడా తెచ్చాను, అవి కూడా చూపిస్తాను మీకు. ఒకసారి గుల్ల చేసేసి లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇచ్చేద్దామండి. మట్టి ఎప్పుడు గుల్లగా ఉండాలండి. గుల్లగా ఉన్నప్పుడే చక్కగా మనకి ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వేసినా కానీ మొత్తం వేరు వ్యవస్థ వరకు వెళ్తాయండి అవి. లేకపోతే ఆ వేరు వ్యవస్థకి వెళ్లకుండా అండి పై పైన ఆగిపోతాయి. అందుకని మొత్తం ఇలాగా గుల్లగా చేసేయాలి. ఎప్పటికప్పుడు గుల్లగా చేస్తూ ఉంటామండి. అందుకని చూసారా ఎంత చక్కగా ఉందో మట్టి. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏంటంటే చేప తలకాయలు, పచ్చిరే తలకాయలు వ్యర్థాలు ఉంటాయి కదండి, ఆ వ్యర్థాలని బెల్లంలో వేసి ఫెర్మెంట్ చేశాక ఓడబ్ల్యూడిసి మిక్స్ చేసి మళ్ళీ ఫెర్మెంట్ చేసి తయారు చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది మొక్కలకి చాలా సారాన్ని ఇచ్చి మంచి న్యూట్రియంట్ వాల్యూస్ తోటి ఉండండి, మొక్కలు బలంగా పెరిగేలా చేస్తాయి. నేను ఒక లీటర్ లిక్విడ్ అంటే ఇలా ఓడబ్ల్యూడిసిలో నేను ఫెర్మెంట్ చేసుకున్నది టెన్ లీటర్స్కి, అంటే ఇప్పుడు ట్వంటీ లీటర్స్ బకెట్కి టూ లీటర్స్ మిక్స్ చేశానండి. ఇదంతా మొత్తం మొక్క మొదలంతా తడిచేలాగా, చుట్టూ తడిచేలాగా ఇచ్చేస్తున్నాను. ఇలా మనం హార్వెస్ట్ అయిపోయాక ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజరు ఇచ్చేసామనుకోండి, మొక్క హెల్దీగా పెరుగుతుందండి. అలాగే ఇటువంటి చిన్న చిన్న డబ్బాల్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవిని వేసేసి ఆ మొదలకి కొంచెం దూరంగా పెట్టామనుకోండి, డ్రాప్ బై డ్రాప్ పడుతూ వాటికి కూడా ఎప్పటికీ ఆ బూస్టింగ్ కింద ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది. వర్షాకాలం అయినా కానీ ఎండలు అదిరిపోతున్నాయండి. కాబట్టి మనం మొక్కలకి ఇలాగా చక్కగా పోషకాలు అవి ఇచ్చుకుని ఉదయం పూట సాయంత్రం పూట కూడా మొక్కలు పైన తడిపేస్తున్నాం అనుకోండి, ఈ ఆకులు ఇవన్నీ కొంచెం వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఫోటోసింథసిస్ బాగా చేసుకునండి, అవి కూడా హెల్దీగా పెరుగుతాయి. కాకర కాయల్లో కూడానండి మనకి పండు ఈగల బెడద ఉంటుంది. పండు ఈగల వల్ల కొన్ని కొన్ని కాయలు పుచ్చిపోవడం అది జరుగుతుంది. ఇంకా అవి అలాగా కంటిన్యూ అయిపోతూ ఉంటాయండి. ఆ పండు ఈగలు మనం కంట్రోల్ చేయకపోతే మొత్తం మనకి పంట ఏది కూడా సరైన దిగుబడి లేకుండా చేసేస్తాయి. అందుకని ఇలా ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కూడా మనం గార్డెన్లో తగ్గించుకుంటూ ఉండాలి. ఈవేళ ఈ కాకరకాయలు హార్వెస్ట్తో పాటు బరబాటి కూడానండి, ఇవి కూడా చక్కగా బాగానే వచ్చినాయి.
ఈ కాకరకాయలు హార్వెస్ట్ చేస్తూ ఈ కాకరపాదుని ఎలా పెంచాలి, ఏంటి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నానని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.